హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో టమాటా ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూడండి. టమాటాకు ఎగ్ కర్రీకి కావాల్సిన టమాటాలు, కోడిగుడ్లు, ఉల్లిపాయలు, తర్వాత పచ్చెనపప్పు ఉంటాయి కదండి. పచ్చెనపప్పు టెన్ మినిట్స్ ముందు నానేసుకున్న తర్వాత నానబెట్టుకోండి. తర్వాత ఫస్ట్ టమాటాలు కట్ చేసుకోవాలండి. టమాటాలు కట్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా కట్ చేసుకొని తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కావాల్సినవన్నీ పచ్చి తాలింపు గింజలు ఉంటాయి కదండి, ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర అవన్నీ వేసుకొని కరివేపాకు అన్నీ వేసుకొని అవన్నీ వేగిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత టమాటాలు కూడా వేసుకొని టమాటాలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మగ్గని కూర ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కూర అంతా కలిదిప్పుకోవాలండి. కలిదిప్పుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చెనపప్పు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. అవి వేసుకొని కలిదిప్పుకోవాలండి. కలిదిప్పుకున్న తర్వాత కలిదిప్పుకొని అలా చేసి కొంచెం మళ్ళీ కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారిగా కలిదిప్పేసుకొని ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలండి. బాగా ఉడుకుతున్నప్పుడు నేను కరివేపాకు వేసానండి. ఫస్ట్ వేయలేదు, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం కలిదిప్పుకొని టమాటా కర్రీని కర్రీ లేదో ఉడికిందో లేదో చూసుకున్నానండి. చూసిన తర్వాత దాంట్లోకి సరిపడే కారం కారం వేసుకోవాలండి. మనకు టమాటా కర్రీకి ఎంత కారం పడుతుంది అంత కారం చూసుకోవాలి. టమాటాలు పుల్లగా ఉంటే కారం ఎక్కువ పడుతుంది కదండి. కారం వేసుకుంటే ఉడుకుతుంది. ఆల్రెడీ నేను ఫస్ట్ ఎగ్గులు బాయిల్ చేసి పెట్టుకున్నా, అవి కర్రీలో వేసుకున్నానండి. అవి కొంచెం ముందు వేస్తే కర్రీ ఎగ్గులు ఎగ్గుకు కొంచెం కారం పట్టిద్దండి, బాగుంటుందని ఫస్ట్ వేసి పెట్టుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలిదిప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిదిప్పుకోవాలండి. కలిదిప్పుకున్నాక తర్వాత మసాలా ఉంటుంది కదండి, మనం ధనియాల పొడి, కొబ్బరి పొడి ఆల్రెడీ పట్టుకుంటాం కదా ఇంట్లో, ఆ పొడి వేసుకుంటున్నానండి. ఆ పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ కలిదిప్పుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉడికించుకుంటే టమాటా కర్రీ రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఎగ్గులకి ఎగ్గులు ముందే వేసుకుంటే ఆ గ్రేవీ అనేది ఎగ్గులకి బాగా పడుతుందండి. అందువల్ల నేను ముందే వేసుకున్నాను ఎగ్స్. బాగా అవి కారంగా కారం అదంతా పట్టి బాగుంటుంది. ఎగ్స్ ముందే దాంట్లో వేసుకొని బాగా ఉడికించుకుంటున్నానండి. టమాటా టమాటా కూర రెడీ అయింది.